హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి గుంటూరు సిటీ ప్రైమ్ లొకేషన్స్లో చాలా మంచి ఆఫర్ ప్రాపర్టీస్ అయితే సేల్కి వచ్చాయండి. మొత్తం పన్నెండు బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అండి. సో ఇవన్నీ కూడా మార్కెట్ రేట్తో కంపేర్ చేస్తే చాలా తక్కువ రేట్ అండి. ఇవన్నీ కూడా మీరు ఒకసారి మార్కెట్ రేట్ని ఎంక్వైరీ చేసి రేట్ అనేది రీజనబుల్ అంటేనే తీసుకోండి. సో ఈ ప్రాపర్టీలకు సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి తెలియజేయండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ప్రాపర్టీ అనేది మనకి Guntur to Hyderabad national highway అనమాట. సో ఇది పిడుగురాళ్ళ మీదుగా వెళ్తుందండి. సో ఈ పిడుగురాళ్ళు నేషనల్ హైవే నుంచి చాలా చాలా దగ్గరలో పదకొండు వేల ఆరు వందల పదహారు గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో చుట్టూ కూడా కాంపౌండ్ వాలు, ఎంట్రన్స్ గేట్ తోటి ఈ ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే కమర్షియల్గా గోడం పర్పస్గా యూజ్ చేసుకోవడానికి కానీ, ఇండస్ట్రీ కోసం ల్యాండ్ చూసేవాళ్ళు కానీ, లేదా వెంచర్స్ లాగా ఫ్లాట్స్ డివైడ్ చేయాలనుకునే వాళ్ళు కూడా ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఆల్రెడీ స్ట్రీట్ లైట్స్ కోసం ఆల్రెడీ కరెంట్ లైన్స్ ఆల్రెడీ ఉన్నాయి, రోడ్డు కూడా ఉందండి. సో ఈ రోడ్డు ఫేసింగ్లో మనకి ఈ పదకొండు వేల ఆరు వందల పదహారు గజాల ల్యాండ్ నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. సో ఎవరైతే పిడుగురాళ్ళ ఏరియాలో మనకు ఒక ల్యాండ్ కావాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఇది పిడుగురాళ్ళలో బీపీసీఎల్ పెట్రోల్ బంక్ ఏదైతే మన అయ్యప్ప ఫిల్లింగ్ స్టేషన్ ఉందో దీనికి చాలా చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రాపర్టీ అనమాట. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మీకు ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తారండి. అయితే దీనికి బ్యాంక్ ఆక్షను ఈ నెల ఇరవై ఏడో తారీఖునండి. సో ఇంకా రెండు రోజులు మాత్రమే ఉంది. ఈలోగా దీనికి టెన్ పర్సెంట్ ఈఎండి అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీకి మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉండే గుంటూరు ఆర్టీసీ కాలనీ ఎక్స్టెన్షన్ ఏరియాలో రెసిడెన్షియల్ వేకెంట్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది మొత్తం తొమ్మిది వందల యాభై ఎనిమిది గజాల ల్యాండ్ అనమాట. సౌత్ వెస్ట్ రెండు ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. రెండు రోడ్ల కార్నర్ బిట్టు, థర్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుందండి. సో సిటీకి మెయిన్ బస్ స్టాండ్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి రెసిడెన్షియల్ పర్పస్గా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేయడానికి కానీ, గోడం పర్పస్గా యూజ్ చేయడానికి కానీ, ఇండస్ట్రీ పర్పస్గా యూజ్ చేయడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒక కోటి ఇరవై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే దాదాపుగా కోటి యాభై లక్షల రూపాయల పైన విలువ చేస్తారనమాట. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. సో ఇది కూడా రేట్ ఇంకా తగ్గడానికి అవకాశం ఉంది. ఎవరైతే మనకి ఆర్టీసీ కాలనీలో ల్యాండ్ కావాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆప్షను ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున లాస్ట్ డేట్ అండి. ఈలోగా టెన్ పర్సెంట్ ఈఎండి అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Balaji Nagar tenth line Suddapalli డొంక రోడ్డు ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. ఓపెన్ మనకి ఓల్డ్ గుంటూరు ఏరియాలో ఉంటుందండి ఇది. ఇక్కడ నూట అరవై నాలుగు గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్, ట్వంటీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుందండి. ఇది ఇప్పుడు మనకి ముప్పై తొమ్మిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇళ్ల మధ్యలో ఉండే ల్యాండ్ కాబట్టి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. ఇక్కడ మీరు చూడవచ్చు, రోడ్డు, డ్రైనేజీ, ఎలక్ట్రికల్ మనకి లైట్స్, సో ఈ విధంగా అన్ని రకాల సదుపాయాలతో వచ్చిందండి. రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి ఇక్కడ స్థలం ముందే కార్ అయితే పార్క్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఎవరైతే మనకి బాలాజీ నగర్ ఏరియాలో సుద్దపల్లి డొంక రోడ్డుకి దగ్గరగా ఉండే ఓపెన్ ల్యాండ్స్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూడండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది సుమారుగా యాభై లక్షల వరకు ఉందండి. సో ముప్పై తొమ్మిది లక్షలకు వస్తుంది. రేట్ ఏమి ఫైనల్ కాదు, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉండే సుద్దపల్లి డొంక ఏరియాలో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది రాధాకృష్ణ నగర్ ఏరియాలో ఉండేనమాట. శ్రీ రాధాకృష్ణ నగర్ అండి. సో ఓల్డ్ గుంటూరు ఏరియా అండి ఇది. ఇక్కడ ఒక వెయ్యి ముప్పై తొమ్మిది గజాల సౌత్ ఫేసింగ్ ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి ఉందండి. ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. దీని రిజర్వ్ ప్రైజే ఒక కోటి ముప్పై లక్షల నుంచి మనకి బ్యాంక్ వేలం అయితే స్టార్ట్ అవుతుందండి. సో ఎవరైతే సిటీకి దగ్గరలో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఈ సుద్దపల్లి డొంక అనేది మీకు రెసిడెన్షియల్ పర్పస్గా యూజ్ చేసుకోవడానికి, కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. మార్కెట్ వాల్యూని ఒకసారి ఎంక్వైరీ చేసి సో రేట్ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే తీసుకోండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేయండి. ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా సుద్దపల్లి డొంక ఏరియానే ఓల్డ్ గుంటూరు లక్ష్మీనగర్ ఏరియాలో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అండి. ఇది సిక్స్టీ ఫీట్ రోడ్డుకి సెకండ్ బిట్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ ల్యాండ్ అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. మొత్తం రెండు వందల ఐదు గజాలండి. స్థలం ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు, డ్రైనేజ్ అన్నీ కూడా ఉన్నాయి. ఇళ్ల మధ్యలో ఉండే ల్యాండ్ అండి ఇది. సెమీ కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. చాలా తక్కువ బడ్జెట్కి సేల్కి వచ్చింది. మార్కెట్ వాల్యూ డెఫినెట్గా యాభై ఐదు లక్షల రూపాయల వరకు వాల్యూ చేస్తుందండి. ఇక్కడ మీరు చూసుకుంటే ఈ రోడ్డు అనేది మెయిన్ రోడ్ అండి. సిక్స్టీ ఫీటు బస్ రోడ్ అనమాట. ఈ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది కాబట్టి సెమీ కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి, ఫ్యూచర్కి ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తీసుకోవడానికి, లేదా ఒక మంచి రెసిడెన్షియల్ హౌస్గా కట్టుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సిటీకి మెయిన్ బస్ స్టాండ్కి కేవలం రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు టు సత్తెనపల్లి రోడ్లో సత్తెనపల్లి ఏరియా వడ్డవల్లి విలేజ్లో సేల్కి వచ్చిన రెండు వేల తొమ్మిది వందల ఇరవై గజాల ల్యాండ్ అండి. ఇక్కడే మనకి రెండు ల్యాండ్స్ ఉన్నాయన్నమాట. ఇంకొకటి నూట డెబ్బై ఐదు గజాలండి. సో ఈ నూట డెబ్బై ఐదు గజాల ల్యాండు ముప్పై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి, అదేవిధంగా ఈ రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది గజాల ల్యాండు ఐదు కోట్ల యాభై ఒక్క లక్ష అరవై తొమ్మిది వేల రూపాయల ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చాయండి. సో ఎవరైతే సత్తెనపల్లి ఏరియాలో ఓపెన్ ల్యాండ్స్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఎందుకంటే ఈ రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది గజాల ల్యాండ్ అనేది కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. సో విలేజ్లో అయినా కూడా మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అనమాట. ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే ల్యాండ్ కాబట్టి ఆల్రెడీ కమర్షియల్గానే యూజ్ చేస్తున్నారు. ఇండస్ట్రీ పర్పస్గా, బిజినెస్ పర్పస్గా యూజ్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. అదేవిధంగా నూట డెబ్బై ఐదు గజాల ల్యాండ్ చిన్న బిట్ అండి. సో ఆ బిట్ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చండి. సో రెండు బిట్లో ఏ బిట్ నచ్చినా సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు నెహ్రూ నగర్ నైన్త్ లైన్లో సేల్కి వచ్చిందండి. సో ఇది కూడా సిటీలో ఉండే మంచి ప్రైమ్ లొకేషనే. ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే G plus two individual house అండి. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. సో అప్రాక్స్ ఒక ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. కన్స్ట్రక్షన్లోనే ఆపేశారు. మొత్తం తొంభై ఏడు గజాల్లో ఉంటుందండి. కొలతల పరంగా కూడా చాలా చాలా బాగుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. కింద కమర్షియల్గా గూడెం పర్పస్గా, పైన రెసిడెన్షియల్ పర్పస్గా యూజ్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. రెంట్ల పరంగా మనకి ఈజీగా నెలకి ముప్పై వేల వరకు కూడా రెంట్ వచ్చే అవకాశం ఉంటుందండి. సో ఎవరైతే లో బడ్జెట్లో ఒక యాభై యాభై ఐదు లక్షల్లో ఒక మంచి సెమీ కమర్షియల్ బిల్డింగ్ కోసం చూసేవాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని ఒకసారి చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇది కూడా మన హైదరాబాద్ టు మన సత్తెనపల్లి వెళ్ళే నేషనల్ హైవే రోడ్డు అండి. Guntur to Sattenapalli road. So ఈ నేషనల్ హైవే నుంచి కేవలం మూడు వందల మీటర్ల దూరంలో జంగంగుంట్లపాలెం విలేజ్ ఉందండి. సో ఇది మేడికొండూరు అవుటర్ రింగ్ రోడ్ అనమాట. సో కొత్తగా శాంక్షన్ చేశారండి ఈ outer ring roads. So Kothur Medikonduru outer ring రోడ్స్కి మధ్యలో వస్తుందన్నమాట. మేడికొండూరు అవుటర్ రింగ్ రోడ్ నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ జంగగుంట్లపాలెం అనేది. సో ఇక్కడ మనకి ఎకరం దాదాపుగా కోటిన్నర వరకు వాల్యూ చేస్తుందండి, కోటి నుంచి. ఇప్పుడు మనకి మొత్తం రెండు ఎకరాల ల్యాండ్ సుమారుగా ఒక కోటి నలభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. అంటే ఇవన్నీ కూడా విడివిడిగానే ఉన్నాయండి. నలభై ఏడు సెంట్లు, తొంభై మూడు సెంట్లు, యాభై సెంట్లు, ఇరవై ఏడు సెంట్లు ఈ విధంగా ఉన్నాయి. ఇందులో నలభై ఏడు సెంట్లు అనేది రోడ్డుకు బాగా దగ్గరగా ఉంటుంది, నేషనల్ హైవేకి ఇళ్లకి పక్కనే ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. ఇది ఇప్పుడు మనకి ముప్పై రెండు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. అదేవిధంగా తొంభై మూడు సెంట్ల ల్యాండ్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. ఇది కూడా ఇళ్ల పక్కనే ఉంటుంది. ఇది నలభై తొమ్మిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. దీంతో పాటుగా యాభై సెంట్ల ల్యాండ్ వచ్చేసరికల్లా మీకు ముప్పై ఎనిమిది లక్షలకి, అదేవిధంగా ఇరవై ఏడు సెంట్ల ల్యాండ్ ఇరవై రెండు లక్షల రూపాయలకి ఈ విధంగా బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చేయండి. సో ఈ ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. అయితే వీటికి బ్యాంక్ ఆప్షన్ గడువు చాలా చాలా తక్కువ ఉందండి. వెంటనే ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేసి చూడండి. ఒకవేళ ప్రాపర్టీ మీకు ఓకే అనుకుంటే ఆ ప్రాపర్టీ వాల్యూకి టెన్ పర్సెంట్ ఈఎండి అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. బిడ్ అనేది సక్సెస్ అయితే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్ కట్టడానికి మీకు ఫిఫ్టీన్ డేస్ టైం ఉంటుంది. ఈలోగా మిగతా అమౌంట్ అనేది కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వీటికి సంబంధించి మిగతా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఓకే అండి, thank you.